హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఇవి కొట్టివేస్తూ నిర్ణయం తీసుకుంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దగ్గుమందు కారణంగా దాదాపు ఇరవై మంది పిల్లల ప్రాణాలు కోల్పోవడం అనేది దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ ఘటనతో దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా ఇప్పటికే కోల్డ్రిఫ్ కాఫ్ సిరప్తో పాటు మరో రెండు దగ్గు మందులపై నిషేధం విధించాయి. అయితే వరుసగా ఇరవై మంది పిల్లలు చనిపోవడం అనేది ఆందోళన కలిగిస్తోంది. ఈ క్రమంలోనే కాఫ్ సిరప్ ఘటనపై సుప్రీంకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ అయితే కనుక దాఖలైంది. అయితే ఈ పిటిషన్ ఈరోజు సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ కేసులో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, ఔషధ నియంత్రణ సంస్థలు చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఆల్రెడీ తీసుకున్నాయి. మరోసారి న్యాయపరమైన జోక్యం అవసరం లేదని ఈ సందర్భంగా న్యాయస్థానం అయితే పేర్కొంది. పిటిషన్ దాఖలు చేసిన వారు కోరిన విధంగా మరో కొత్త విచారణ, ప్రత్యేక పరిశీలనకు అవసరమైన ఆధారాలు ఏమీ లేవని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మందుల నాణ్యత నియంత్రణకు కఠిన చర్యలు చేపట్టిందని, భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అన్ని రాష్ట్రాల ఔషధ నియంత్రణ సంస్థలను కూడా అప్రమత్తం చేయాలని ఆదేశించిందని సొలిసిటర్ జనరల్ అయితే చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఆ బ్యా ఆ టైపు మెడిసిన్స్ అన్నీ కూడా, అంటే ఆ మందు తయారీ అయిన ఆ ఫ్యాక్టరీని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆ యొక్క ఎండి ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఈ మెడిసిన్ ఉందో అంతా కూడా సీజ్ చేసుకుంటూ వస్తున్నారు. దీని మీద ఇంకా కొత్తగా దాఖలైన పబ్లిక్ పిల్ అయితే కనుక అవసరం లేదంటూ సుప్రీంకోర్టు అయితే పిటిషన్ కొట్టివేయడం జరిగింది.